హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగున్నారు కదా? బాగున్నారని అనుకుంటున్నాను, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Welcome to my channel K B T lifestyle vlogs. నేను మీ భారతిని. ఈరోజు వీడియో ఒక పల్లెటూరు కోడలుగా నా ఇంటి పనులు ఎలా ఉంటాయి, నా ఆలోచనలు ఎలా ఉంటాయో ఈ వీడియోలో చెప్తానండి. వీడియో మాత్రం చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఈ వీడియో ఆదివారం రోజు తీసిన వీడియో అండి. నేనైతే లేసేటప్పటికి కరెక్ట్గా టైము ఐదున్నర పావు తక్కువ ఆరు అయితే అయ్యింది. కాకపోతే నేను ఈ వాకిలి చిమ్మేటప్పటికి టైము ఏడు ఏడున్న పావు ఇలా అయితే అవుతుందండి. ఎందుకు ఇంత లేటుగా వాకిలి చిమ్ముకుంటున్నానంటే, నేను తెల్లవారు లేసేటప్పటికి లైట్గా చినుకులు పడుతున్నాను. అంటే బాగా మబ్బు వేసేసి లైట్ లైట్గా చినుకులు పడుతున్నాను. ఇంకా పెద్దవాన వస్తుందేమో అనేసి నేనైతే వాకిలి చిమ్మలేదు లేయగానేని. ఇంక నేను వాన పడుతుందని వాకిలి చిమ్మకపోతే ఒక పావు గంట గంటలోపు మబ్బంతా తేలిపోయి లైట్గా ఎండ కూడా వచ్చిందండి. ఇంక ఎండ వస్తే వచ్చిందిలే, ఇంటి ముందు వాకిలి చిమ్మకపోతే చూడ్డానికి అంత బాగుండదు కదా, అందుకనేసి టైం అయిపోయినా సరే నేనైతే ముందు వాకిలి చిమ్మేశాను. దాని తర్వాత కల్లాపు జల్లి ముగ్గు అయితే వేసుకుంటాను. నేను ఈ కల్లాపు జల్లేటప్పుడు లైట్గా ఎండ కూడా వస్తుంది చూడండి. తెల్లవారు ఏదో పెద్ద వాన పడిపోయినట్టు మబ్బు వేసేసి చినుకులు అయితే పడుతున్నా. నేనైతే ఖచ్చితంగా పెద్ద వానే వస్తుంది అనుకున్నాను. నిన్న మొన్న అయితే బాగానే వర్షాలు పడ్డాయండి. ఈ రోజు కూడా వర్షం పడుతుందేమో అనేసి నేను కొద్దిగా తాస్కారం చేశాను. ఇంకా వర్షం పడలేదు. ఇంకా నేను బయట పని అంతా చేయాల్సి వచ్చింది. ఈ బయట పని కొద్దిగా చేయడం ఆగిపోతే నాకు కొద్దిగా టైం అయితే సేవ్ అవుతుంది అనమాట. కొద్దిగా పని చేయడం అయితే కొద్దిగా తగ్గుతుంది. ఎక్కువగా నాకు ఈ బయట పని ఎక్కువ టైం అయితే అయిపోతుంది. ఇంక నేను ఈ వర్షం రాకపోయేసరికి బయట పని మొత్తం చేసేసి ముగ్గు అయితే వేసుకుంటున్నాను. మా పల్లెటూరులో ఇలానే అందరూ కూడా పని చేసుకుంటారండి, నేను ఒక్కదాన్ననే కాదు. తెల్లవారు లేయగానే ఫస్ట్ మేమైతే బయట పనే చేసుకుంటాము. కాకపోతే మాకు కొద్దిగా ఎక్కువ స్థలం ఉంటుంది కాబట్టి నాకు ఎక్కువ టైం పట్టేస్తుంది బయట పనికేని. కొంతమందికి చాలా తక్కువ స్థలం ఉంటుంది, వాకిలి అనేది కొద్దిగా తక్కువ ఉంటుంది. లేగానే ఆ కొద్దిగా వాకిలి చిమ్మేసి ముగ్గు వేసుకుంటారు, వాళ్ళకి కొద్దిగా తొందరగా అయిపోతుంది. కాకపోతే మాకు కొద్దిగా ఎక్కువ స్థలం ఉంది కాబట్టి ఎక్కువ టైం పట్టేస్తుంది అనమాట. పల్లెటూరులో ఉండే పని పద్ధతులకి సిటీలో ఉండే పని పద్ధతులకి అన్నీ కూడా డిఫరెంట్గా ఉంటాయండి. పల్లెటూరులో అనుకోండి ఈ టైంలోనే లేయాలి, ఇలానే చేయాలనేసి చాలా ఉంటాయి. అంటే పల్లెటూరులో తెల్లవారి లేచి ఇంట్లో పని అయితే స్టార్ట్ చేస్తారు. సిటీలో అనుకుంటే అవేమీ ఉండదు, ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు ఉండొచ్చు. అలా అని సిటీలో వాళ్ళు కూడా అందరూ అలా ఉండరండి. కొంతమంది పల్లెటూరు పద్ధతులు బాగానే పాటిస్తారు. అంటే ఇంతకు ముందు పల్లెటూరులో పుట్టి పెరిగి సడన్గా సిటీకి వెళ్ళారనుకోండి, వాళ్ళు సిటీలో ఉన్నా సరే పల్లెటూరు పద్ధతులు చాలా వరకు పాటిస్తారు. కానీ చిన్నప్పటి నుండి సిటీలోనే పుట్టి పెరిగే వాళ్ళకైతే పల్లెటూరు పద్ధతులు సరిగ్గా తెలీదు. అంటే పల్లెటూరులో ఎలా ఉంటుందంటే పొద్దున్నే లేయగానే ఖచ్చితంగా ఇంటి ముందు అయితే ముగ్గు వేసేయాలండి.
ఎందుకంటే ఇంట్లో ఉండే మగవాళ్ళు ఏదైనా బయటికి పని మీద వెళ్ళారనుకోండి, ఖచ్చితంగా ఇంటి ముందు ముగ్గు వేసిన తర్వాత వెళ్ళాలి అంటారు. అలా ముగ్గు వేయకుండా ఏదైనా పని మీద బయటికి వెళ్ళారనుకోండి మగవాళ్ళు, వాళ్ళు ఆ పని మీద వెళ్ళిన పని అయితే సక్రంగా జరగదు అనేసి బాగా నమ్ముతారు. అందుకని ఇంట్లో ఉండే మగవాళ్ళు బయటికి వెళ్ళే లోపే ఇంట్లో ఉండే ఆడవాళ్ళు లేచి ముందైతే ఇంటి ముందు ముగ్గు వేసేస్తారు. ఇది బాగా అందరూ కూడా పల్లెటూరులో పాటిస్తారండి. అయితే తెల్లవారు లేచి ముందైతే ముగ్గు వేసేస్తారు, చీకటితోనే లేచి ముగ్గు వేసేస్తారు. నాకైతే ఈరోజు తెల్లవారే ముగ్గు వేయడానికి అయితే కుదరలేదు. నేను ముగ్గు వేసేటప్పటికి లైట్గా ఎండ అయితే వచ్చేసింది. నేను మీకు ముందే కారణం చెప్పేశాను కదా ఎందుకు లేట్ అయ్యిందని. ముగ్గు అయితే ఈ చిన్న ముగ్గు వేసానండి. ముగ్గు అయితే చాలా బాగా వచ్చింది. మీకు ఎలా అనిపించిందో ఈ ముగ్గు ఖచ్చితంగా కామెంట్లో అయితే చెప్పండి. నాకైతే ముగ్గులు పెద్దగా వేయడం రాదండి. ఈ మధ్య కొద్ది కొద్దిగా వేయడానికి అయితే నేర్చుకుంటున్నాను. ఈ ముగ్గు అయితే నాకు పర్లేదు, బాగానే నచ్చిందనమాట. ఇంకా ముగ్గు వేయడం అయిపోయిన తర్వాత ఇప్పుడైతే టిఫిన్ చేస్తున్నాను. టిఫిన్ కోసము అలసందలు అయితే రాత్రి నానబెట్టుకున్నాను. ఆ అలసందుల్ని గ్రైండర్లో వేసి ఇప్పుడైతే రుబ్బుకుంటున్నాను. అలసందులు కదా గ్రైండర్లో వేసి రుబ్బుకోవడానికి పెద్దగా వీలు కావటం లేదు, అంటే గ్రైండర్ సరిగ్గా తిరగటం లేదనమాట. అందుకని కొద్దిగా ఎక్కువ వాటర్ వేసి అయితే రుబ్బుకున్నాను. మామూలుగా మినప్పప్పు అనుకోండి గ్రైండర్లో పెద్దగా ఇబ్బంది ఉండదు, చిన్న చిన్నగా ఉంటాయి కదా మినప్పప్పు. అలసందులు కొద్దిగా పెద్దగా ఉండటం వల్ల గ్రైండర్ తిరగడానికి, గ్రైండర్లో ఉండే రాళ్ళు తిరగడానికి కొద్దిగా ఇబ్బంది అయ్యింది. ఇంకా ఎలా అలా అక్కలాగా రుబ్బేసుకొని ఇప్పుడైతే వడలు చేసుకుంటున్నాను. వడలు అయితే నేను కట్టెల పొయ్యి మీదే చేసేసుకుంటున్నానండి. కట్టెల పొయ్యి అయితే చూడడానికి అస్సలు ఏం బాగాలేదు, ఏమీ అనుకోవద్దు. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, నేను ఒకవేళ పొయ్యి వేసినా సరే కట్టెల పొయ్యి ఖచ్చితంగా పోతుంది. అందుకని ఇప్పుడల్లా పొయ్యి అయితే వెయ్యాలనుకోవటం లేదు. పూర్తిగా వర్షాలు ఆగిపోయిన తర్వాత కొత్త పొయ్యి వేసుకొని నీట్గా వాడుకోవాలని అయితే అనుకుంటున్నాను. కొంతమంది పొయ్యికి పైన రేకులు వేయొచ్చు కదక్క అంటున్నారు. ఖచ్చితంగా వేద్దాం అనుకుంటున్నాం కానీ కుదరటం లేదండి. వేయాలని అనుకుంటున్నాము, మరి ఎప్పుడు కుదురుతుందో ఎప్పుడు వేస్తామో తెలీదు. ఇంక ఈ అలసందలు వడలు అయితే నేను పొయ్యి మీదే చేసేస్తున్నానండి. వడలైతే చాలా బాగా వచ్చాయి. గ్రైండర్లో ఆడించుకున్న పిండి కదా, వడలైతే చాలా బాగా వచ్చాయి, సూపర్గా వచ్చాయి. అదీగాక కట్టెల పొయ్యి మీద చేస్తున్నాను కదా, కాకపోతే లైట్గా నూనె ఎక్కువ పీల్చుకున్నాయి. అంటే నేను ఆడించేటప్పుడు కొద్దిగా ఎక్కువగా నీరు వేసి ఆడించానని చెప్పాను కదా, అందుకని నూనె కొద్దిగా ఎక్కువగా పీల్చుకున్నాయి. అందుకనేసి నేను ఇక్కడ ఇలా కర్రపుల్లతో వడలు తీసేసి నూనె కొద్దిగా కారుతాయి అనేసి ఇలా అయితే పెట్టుకున్నాను. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. నూనె అయితే బాగానే కారిపోయాయండి. దాని తర్వాత తీసేసి వేరే గిన్నెలో అయితే వేసుకుంటున్నాను. మామూలుగా అయితే ఇంత
ముందు బాగా చిల్లులుండే గరిటతో అయితే తీసేదాన్ని.
కాకపోతే నూనె ఎక్కువగా పీల్చుకుంటున్నాయి అనేసి ఇలా పుల్లతో అయితే తీస్తున్నాను. మా అమ్మ అప్పుడు ఇలా తీసేదండి. మా అమ్మ ఇప్పుడు కూడా ఇలానే తీస్తుంది, ఎప్పుడు గరిటతో తీదు. ఒక ఇనుపు పుల్ల అయితే ఎప్పుడు వడలు తీసుకోవడానికి అయితే ఉంచుకొని ఉంటుంది. ఎప్పుడు వడలు చేసినా సరే ఆ ఇనుపు పుల్లతోనే తీసుకుంటుంది అనమాట. నాకాడ ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇనుపు పుల్ల ఏమీ లేదు, అందుకని చిన్న కర్రపుల్ల అయితే తీసుకున్నాను.
ఇంక నేను ఈ కట్టెల పొయ్యి మీదనే కూర అయితే వండుకుందాం అనుకుంటున్నానండి. అంటే వడలు చేసినప్పుడు పొయ్యి మంట వేసుకున్నాను కదా, ఇప్పుడు కూడా పొయ్యి మండుకుంటుంది అనేసి కూర కూడా పొయ్యి మీదే చేసేద్దాం అనుకుంటున్నాను. కూర అయితే టమోటా ఉండి కాలీఫ్లవర్ వేసుకొని కూర అయితే చేద్దాం అనుకుంటున్నాను. అందుకని ఫస్ట్ అయితే పొయ్యి మీద ఒక కళాయి పెట్టుకొని ఆ కళాయిలో కొద్ది నీరు వేసుకొని అయితే మరిగించుకుంటున్నాను. అంటే కాలీఫ్లవర్ వండుతున్నానని చెప్పాను కదా, ఈ కాలీఫ్లవర్ ఎప్పుడు వండుకున్నా సరే ఫస్ట్ అయితే కొద్దిగా ఉడకబెట్టుకోవాలి. అంటే నీరు కొద్ది బాగా మరిగిన తర్వాత దాంట్లో కొద్దిగా పసుపుని కొద్దిగా సాల్ట్ వేసుకొని కాలీఫ్లవర్ వేసుకొని కొద్దిసేపు అయితే ఉడకబెట్టుకుంటే మనకి కాలీఫ్లవర్లో ఉండే చిన్న చిన్న పురుగులన్నీ కూడా బయటకు వచ్చేస్తాయి. అందువల్ల నేను ఖచ్చితంగా ఎప్పుడు ఈ కాలీఫ్లవర్ కూర వండినా సరే లైట్గా అయితే ఉడకబెట్టుకుంటాను. ఇంట్లో ఖచ్చితంగా పురుగులు ఉంటాయి. కాలీఫ్లవర్ వాసన కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది కదా, అందుకని ఎక్కువగా పురుగులు ఉంటాయి అన్నమాట. ఎక్కువ అంటే ఎక్కువ కాదు కానీ లైట్గా పురుగులు అయితే ఉంటాయి. ఇంకా నేనైతే కొద్దిగా పసుపుని కొద్దిగా సాల్ట్ వేసేసుకొని అయితే ఉడకబెట్టుకుంటున్నాను. అలా అని మెత్తగా ఉడకబెట్టుకోకూడదండి, లైట్గా ఉడకబెట్టుకోవాలి. అంటే దీంట్లో ఉండే ఏ చెత్త చెదారమైనా బయటకు వచ్చేయడానికి అయితే ఉడకబెట్టుకోవడమేని. అయితే ఈ కాలీఫ్లవర్ కూర తినడానికి చాలా బాగుంటుంది. కాకపోతే అందరూ కూడా బాగా చేయలేరు, అంటే టేస్ట్ వచ్చేటట్టు అయితే అందరూ చేయలేరు. నేను కూడా బాగా చేయలేనండి, బాగా టేస్ట్ వచ్చేటట్టు అయితే చేయలేను. ఏదో వండగలనంతే వండగలను. అందుకని నేను ఎక్కువగా ఈ కాలీఫ్లవర్ కూర అయితే చెయ్యను, చాలా తక్కువ సార్లు చేస్తాను. రెండు వారాలకు ఒకసారి, మూడు వారాలకు ఒకసారి ఇలా అయితే ఈ కాలీఫ్లవర్ కూర అయితే చేస్తాను. అయితే కొంతమంది చాలా బాగా వండుతారు. అంటే ఈ కాలీఫ్లవర్ వాసన కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది కదా, ఆ వాసన రాకుండా చాలామంది చాలా రుచిగా చేస్తారు ఈ కూర. కానీ నాకు మాత్రం అంత బాగా రాదండి. మా ఇంట్లో వాళ్ళు కూడా ఈ కూర అయితే పెద్దగా ఇష్టంగా తినరు. నేనైతే చిన్నప్పుడు బాగానే తినేదాన్ని, మా అమ్మ అయితే బాగానే చేసేది. కాకపోతే నాకు చేయడం రాదు కాబట్టి నేను పెద్దగా వండను, ఎక్కువగా ఇప్పుడైతే తినడం లేదు. ఇంకా నేను చేసే స్టైల్లో అయితే మీకు ఈ కాలీఫ్లవర్ కూర అయితే చూపిస్తాను. ఫస్ట్ అయితే కళాయిలో నూనె వేసుకొని నూనె వేడయిన తర్వాత కొద్దిగా ఆవాలు, జీలకర్ర, కొద్దిగా ధనియాలు వేసుకుంటున్నాను. ఇవి కొద్దిగా చిటపట్లాడిన తర్వాత కట్ చేసి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇంట్లో పచ్చిమిరపకాయలు లేవు, అందుకని పచ్చిమిరపకాయలు అయితే వేసుకోలేదు. ఇంకా ఎండుమిర్చి ఒక రెండు తుంచి వేసుకొని కొద్దిగా కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. ఇవంతా కూడా బాగా వేగిన తర్వాత నేను ఆల్రెడీ టమోటా పక్కనే మెత్తగా మ్యాష్ చేసి పక్కన పెట్టుకున్నాను, చూస్తున్నారు కదా, అది వేసుకొని టమాటా మొత్తం నీట్గా మగ్గేంత వరకు అయితే మగ్గించుకుంటాను. అయితే నేను ఈ వంట కట్టెల పొయ్యి మీద చేస్తున్నాను కదా, గడి గడికి కట్టెల పొయ్యి అయితే ఆరిపోతుందండి. చాలా అంటే చాలా విసుగొచ్చింది ఈరోజు కట్టెల పొయ్యి మీద వండడానికి. ఈ కట్టెలు కొద్దిగా చల్లగా అయిపోయి ఉన్నాయి. అంటే ఈ మధ్య అంతా వర్షాలు పడ్డాయి కదా, అందువల్ల కట్టెలు అయితే బాగా చల్లగా అయిపోయి గడి గడికి ఆరిపోతున్నాయి అన్నమాట. సరిగ్గా మండుకోలేదు కట్లు, అందుకని కొద్దిగా ఇబ్బంది అనిపించింది కట్టెల పొయ్యి మీద వండడానికి.
ఇంకా టమోటా వేసుకున్న తర్వాత ఆ టమోటాలో కొద్దిగా పసుపుని కొద్దిగా సాల్ట్ వేసుకొని టమాటా మొత్తం నీట్గా మగ్గేంత వరకు అయితే మగ్గించుకున్నాను. టమాటా మొత్తం నీట్గా మగ్గిపోయిన తర్వాత దీంట్లో ఉప్పు పసుపు అయితే ఫస్టే వేసుకున్నాను కదా, ఇప్పుడైతే కారం ఉన్ని ధనియాల పొడి కొద్దిగా గరం మసాలా వేసుకొని అవి కూడా బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత నీరు వేసుకున్నాను. నీరు వేసుకున్న తర్వాత నేను ఆల్రెడీ ఉడికించి పక్కన పెట్టుకున్నాను కదా కాలీఫ్లవర్ని, ఆ కాలీఫ్లవర్ అయితే దీంట్లో వేసేసి మొత్తం నీట్గా కలిసేలాగా కలుపుకొని ఇంకా మూత పెట్టేసుకొని బాగా ఉడికించుకోవడమేని. అయితే ఈ కాలీఫ్లవర్ మరీ చిన్న ముక్కలు కోసామనుకోండి కాలీఫ్లవర్ మొత్తం కూడా కవ్వం కొట్టేసినట్టు అయిపోతుంది. ఎక్కువ ఉడికితే బాగా చూసుకొని అయితే ఉడకబెట్టుకోవాలి. ఇంకా కూర అయితే బాగా ఉడికిపోయిందండి. ఉప్పు సరిపోయిందా లేదో చూసుకొని ఉప్పు కారం రెండు చూసుకొని చాలకపోతే ఇప్పుడే వేసుకొని ఇంకొద్దిసేపు ఉడకబెట్టుకొని దించేసుకుంటే అంతేని కూర అయితే రెడీ అయిపోయింది. నేను ఇలా సింపుల్గా చేసుకుంటాను. కొన్నిసార్లు అయితే ఇంట్లోనే మసాలా అయితే తయారు చేసుకుంటానండి. అంటే ధనియాలు చెక్క మొగ్గ వేసుకొని కొద్దిగా వేగిచ్చేసుకొని కొద్దిగా కొబ్బరి వేసేసుకొని ఆడిచ్చేసుకొని మసాలా చేసుకుంటాను. ఈసారి అయితే మసాలా ఏం చేయలేదు, కొద్దిగా ధనియాల పొడిని గరం మసాలా వేసేసాను. ఇంకా కూర అయిపోయిన తర్వాత ఇప్పుడైతే గిన్నెలు తోముకుంటున్నానండి. గిన్నెలు అయితే చాలా ఉన్నాయి. నిన్న రాత్రి నుండి గిన్నెలు అయితే ఉన్నాయి. తెల్లవారు లేచిన తర్వాత గిన్నెలు దోమలేదు. ఇంకా రాత్రి కూడా గిన్నెలు దోమలేదండి. ఎందుకంటే ఈరోజు ఆదివారం కదా, ఆదివారం రోజు మా బాబు స్కూల్కి వెళ్ళటం లేదు. వాడు స్కూల్కి వెళ్ళడనేసి కొద్దిగా తెల్లవారు ఫ్రీగానే ఉంటుంది కదా అని తెల్లవారు దోముకుందాం అనుకున్నాను. ఇంక ఈరోజు అయితే చాలా గిన్నెలే ఉన్నాయి. ఆ గిన్నెలన్నీ బయట వేసేసి అదే నేను రోజు దోముకునే దగ్గర వేసేసుకున్నాను. ఇంకా అవి కొద్దిగా నానడానికి అయితే కొద్దిగా నీరు వేసుకొని అయితే నానబెట్టుకుంటున్నాను. ఇంక ఇప్పుడైతే బట్టలు నానబెట్టుకోవడానికి అయితే నీరు కొట్టుకుంటున్నాను. నీరు వచ్చినప్పుడు తొట్టికైతే నీరు పట్టుకున్నాను కానీ బకెట్లకైతే నీరు పట్టుకోలేదు. ఇంక నీరు ఆగిపోయాయి. మంచి నీరు పట్టుకొని అయితే పక్కన పెట్టుకున్నానండి. ఇంకా బట్టలు నానబెట్టుకోవడానికి అయితే ఒక రెండు బకెట్లకి నీరు అయితే కొట్టుకుంటున్నాను. మాకు బోర్ ఉంది కాబట్టి నీరు రాకపోయినా సరే ఇబ్బంది అయితే ఏముండదు. కాకపోతే అవసరం వచ్చిన సార్లల్లో బోర్ అయితే కొట్టుకోవాల్సి వస్తూ ఉంటుంది. ఇంకా నేనైతే రెండు బకెట్లు సగం సగం అయితే కొట్టుకున్నానండి. బకెట్లు ఫుల్గా కట్టుకోకుండా సగం బకెట్లకి అయితే కొట్టుకొని అయితే పెట్టుకున్నాను. బట్టలు వీటిల్లోనే నానబెట్టుకుంటాను. ఇంకా మళ్ళీ బట్టలు ఉతికిన తర్వాత బోర్ కొట్టుకొని బట్టలు అయితే జాడించుకోవాలి. నేనైతే ప్రతిరోజు నీరు వచ్చినప్పుడేమో వీడియో తీసుకోవడము లేదా వంట చేసుకోవడము ఎడిటింగ్ చేసుకోవడము చేసుకుంటాను. ఆ నీరు వచ్చి ఆగిపోయిన తర్వాత మిగతా పనులు అయితే చేసుకుంటాను. ఇలా బోర్ కొట్టుకొని అయితే పని చేసుకుంటూ ఉంటాను. నేనైతే ఇలానే చేసుకుంటానండి. ఎప్పుడు నీరు వచ్చినప్పుడు పట్టుకుంటే నాకు పని భారం తగ్గుతుంది కదా, అలా చేయను అనమాట. వస్తాయిలే అనేసి ధీమా పడిపోతాను. ఇంకా నీరు ఆగిపోయిన తర్వాత ఇంకా కష్టమైన నష్టమైన కొట్టుకొని చేసుకోవాలి కాబట్టి బోర్ కొట్టుకొని దాని తర్వాత మిగతా పనులు అయితే చేసుకుంటాను. ఎప్పుడు ఇలానే చేస్తుంటాను. రోజు నీరు ఆగిపోతుంటాయి కానీ మళ్ళీ పక్క రోజు కూడా అలానే చేస్తాను. ఎందుకో నీరు వచ్చిన తర్వాత వస్తాయిలే అనేసి కొద్దిగా బద్ధకంగా అనిపిస్తుంది.
వచ్చిన నీరు ఆగిపోయిన తర్వాత ఇంకా బద్ధకం అంతా పోయేసి ఇంకా పనులు అయితే స్టార్ట్ చేస్తానన్నమాట.
ఇంకా అది ఇంక ఇప్పుడైతే బట్టలు నానబెట్టుకుంటున్నాను. నేనైతే మూడు రోజుల నుండి బట్టలు ఉతకలేదండి, అందుకనేసి ఈరోజు కొద్దిగా ఎక్కువగా బట్టలు ఉన్నాయి. మా ఆయనవి, మా బాబుని, మా మావయ్యవి సపరేట్ బకెట్లో నానబెట్టుకున్నాను. నా బట్టల వరకు సపరేట్ బట్టలు బకెట్లో అయితే నానబెట్టుకుంటున్నాను.
ఇలా కొద్దిగా ఎక్కువ బట్టలు ఉన్నప్పుడు కొద్ది సపరేట్ సపరేట్గా చేసేసి అయితే బట్టలు నానబెడతాను. అలా కాకుండా కొద్దిగా బట్టలు ఉన్నాయి అనుకోండి, అందరి బట్టలు కలిపేసి ఒకే బకెట్లో నానబెట్టేస్తాను. ఇంకా బట్టలు నానబెట్టడం అయిపోయిన తర్వాత గిన్నెలు అయితే దోముకుంటున్నాను. గిన్నెలు బట్టలు నానబెట్టక ముందే అన్నీ బయట వేసుకొని కొద్ది నీరు వేసి అయితే నానబెట్టాను కాబట్టి ఇప్పుడు దోమడానికి అయితే కొద్దిగా సులువుగా ఉంది. అంటే దోముకునే ముందు ఒక పది నిమిషాల ముందు అయినా సరే గిన్నెలు నానబెట్టుకున్నాం అనుకోండి, గిన్నెలు దోముకునేటప్పుడు కొద్దిగా తేలిగ్గా అనిపిస్తుంది. లేకపోతే గిన్నెలన్నీ తినివన్నీ ఎండిపోయినట్టుగా గిన్నెలకి అలా అతుక్కుపోయి ఉంటాయి. దోమేటప్పుడు గీరి గీరి ఇంకా దోమాల్సి వస్తుంది. అందుకనేసి ఒక పది నిమిషాల ముందు అయితే నేను నానబెట్టుకుంటాను. గిన్నెలు అయితే చాలా ఎక్కువగానే ఉన్నాయండి. చాలా టైమే పట్టింది గిన్నెలు దోమేటప్పుడు. రాత్రి నుండి ఉన్న గిన్నెలు కదా, ఇప్పుడు దాకా దోమలేదు కాబట్టి ఎక్కువ గిన్నెలు అయ్యాయి. ఇంకా నిదానంగా దోముకుంటున్నాను. ఇంట్లో పని అంతా అయిపోయింది కాబట్టి గిన్నెలు దోమడము బట్టలు ఉతకడమే కాబట్టి స్లోగా చేసుకుంటాను ఈ పనులు. స్పీడ్ స్పీడ్గా కంగారు కంగారు ఏమి ఉండదు. అందుకని నిదానంగా దోముకొని గిన్నెలన్నీ కూడా మంచం మీద అయితే ఆరబెట్టుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే కొద్దిగా ఎక్కువ గిన్నెలు ఉన్నాయి కదా. ఇంకా మా వైష్ణవ్ ఇంటికాడే ఉన్నాడు. ఇంటికాడ ఉన్నప్పుడు మంచం మీద ఆరబెట్టాను అనుకోండి, మా వైష్ణవ్ ఇంటికాడ ఉన్నప్పుడు ఇంకా గిన్నెలన్నీ కూడా తీసేసి కింద వేసేసి మట్టిలో పొరిపేస్తాడు. అందుకనేసి నేను గిన్నెలు తోముకుంటాను చూసారా దొడ్డులోన, అక్కడే మంచం వేసుకొని అయితే గిన్నెలు ఆరబెట్టుకోవాలి అని అనుకుంటున్నాను. అక్కడైతే మా బాబు ఎక్కువగా తీయడానికి అయితే అవకాశం ఉండదన్నమాట. ఇంకా ఈ చిన్న మంచం అయితే వేసుకున్నాను. గిన్నెలు ఈ చిన్న మంచానికి అయితే కరెక్ట్గా సరిపోతాయి అన్నీ ఆరబెట్టుకోవడానికి. ఇంకా అన్నీ కూడా నీట్గా ఆరబెట్టుకుంటున్నాను. ఎండ అయితే పెద్దగా ఎక్కువ కాయటం లేదండి, అప్పుడప్పుడు ఎండ కాస్తుంది, ఇంకా అప్పటికప్పుడు మబ్బు అయితే వేసేస్తుంది. ఈ మధ్య వర్షాలు పడుతున్నాయి అని చెప్తున్నాను కదా, అప్పటికప్పుడే వాన వస్తుంది, అప్పటికప్పుడు ఎండ కాసేస్తుంది అనమాట. ఇది ఏ కార్తో అంటారు, ఆ కార్తీలో అప్పటికప్పుడే వర్షం పడి అప్పటికప్పుడే ఎండ వచ్చేస్తూ ఉంటుందంట. నాకైతే ఈ కార్తీ పేరు సరిగ్గా గుర్తులేదు. ఇప్పుడు కాలం పిల్లలకి ఎవరికి కూడా కార్తీల గురించి అసలు తెలియదు కదా. అప్పుడు కాలం వాళ్ళకైతే కార్తీల గురించి తెలిసేవి, అంటే ఏ కార్తీలో ఎలా వర్షం పడుతుంది, ఏ రకంగా వర్షాలు పడతాయి అన్నీ తెలిసేవి. మా మామయ్య అయితే ఇప్పుడు కూడా చెప్తా ఉంటారు కానీ నాకే సరిగ్గా అర్థం అవ్వదు, నాకు తెలియదు అసలు వాటి గురించి. ఇంకా నేను ఒక ఇంటి పల్లెటూరు కోడలుగా అయితే నా ఆలోచనలు ఎలా ఉంటాయో చెప్తాను. నా ఆలోచనలు మొత్తం కూడా తెల్లవారులేసిన నుండి ఎప్పుడు పని మీదే నా ఆలోచనలు మొత్తం తిరుగుతూ ఉంటాయండి. ఈ మధ్య అయితే కొద్దిగా యూట్యూబ్ మీద కూడా ఎక్కువ ఆలోచన వచ్చేస్తుంది. అంటే యూట్యూబ్ కూడా నేను ఒక పనిలాగా అయితే చేసుకుంటున్నాను కాబట్టి ఇంట్లో పని అంతా అయిపోయిన తర్వాత ఎక్కువగా యూట్యూబ్ గురించి ఆలోచిస్తున్నాను అనమాట. ప్రపంచం మొత్తం ఎక్కువగా పనులతోనే నిండి ఉంటాయండి. ఎప్పుడు కూడా నా ఆలోచనలు అన్నీ కూడా ఈ పని చేయాలి, ఈ పని చేయాలి అనేసి ఎక్కువగా ఉంటుంది. దాని తర్వాత మా ఇంట్లో వాళ్ళ గురించి అయితే ఆలోచిస్తాను. ఇంక ఇప్పుడైతే నేను బట్టలు ఉతుకుతున్నాను. మా బుడ్డోడు ఇంటికాడే ఉన్నాడని చెప్పాను కదా, నేను బట్టలు ఉతుకుతుంటే వాడు నాకు హెల్ప్ చేస్తాడంట. బట్టలు ఉతికినవన్నీ కూడా నీటిలో పెట్టేసి జాడిస్తాడంట. అంటే వాడికి అదొక ఆట అనమాట. వాడికి స్కూల్లో వేయక ముందు ఎప్పుడు కూడా నేను బట్టలు ఉతికేటప్పుడు వాడు ఎప్పుడు నీరు దగ్గరే ఉండేవాడు. వాడికి నీటిలో ఆడుకోవడం అంటే భలే సరదా.
నేనేదో ఉతుకుతుంటే వాడు జాడిస్తున్నానని ఫీల్ అయిపోతాడు అనమాట. ఆ బట్టలన్నీ తీసేసి తొట్టులో వేసేస్తాడు. మళ్ళీ నేను అదొకసారి అవన్నీ తీసేసి మళ్ళీ నీరు కొట్టుకొని మళ్ళీ జాడించుకోవాల్సి వస్తుంది. ఉన్న నీరంతా కూడా మురికి చేసేసి ఇంకా నాకు కొద్ది పని అయితే ఎక్కువ పెంచుతాడు అనమాట. మా వైష్ణవ్ ఉంటే నా పని కొద్దిగా లేట్ అయిపోతుంది. ఏదో ఒక విధంగా నా పక్కనే ఉంటాడు నేను పని చేసుకునేటప్పుడు, ఇంకా నన్ను విసిగిస్తూ ఉంటాడు. ఇంకా బట్టలు ఉతకడం అయిపోయిన తర్వాత సాయంకాలం అయితే మా ఆయన డ్యూటీ నుండి వచ్చారండి. డ్యూటీ నుండి వచ్చేటప్పుడు కిలో చికెన్ అయితే తీసుకొచ్చారు. నేను చికెన్ తెస్తారనుకోలేదు, ఇప్పుడు దాకా నా పని అయ్యింది, కరెక్ట్గా నా పని అయింది, కాసేపు పడుకుందాము అన్న టైంలోనే ఈ చికెన్ అయితే తీసుకొచ్చారు. ఇంక ఈ చికెన్ కిలో తీసుకొచ్చారు. ఒక్క పూటలో మేము కిలో చికెన్ అయితే తినలేమండి, ఎక్కువైపోతుంది. రెండు పూటలకైతే కిలో అయితే తినేయగలము. అందుకనేసి మెత్తాటి ముక్కలన్నీ కూడా సపరేట్గా తీసేసి ఆ మెత్తాటి ముక్కలన్నీ కూడా పకోడీ చేద్దాం అనుకున్నాను. ఇంకా ఎముకల్లా ఉంటాయి కదా, అవన్నీ పులుసు పెట్టేద్దాం అనేసి దేనికి వాటికి సపరేట్ చేసేసాను. చికెను బాగానే తింటారండి మా ఇంట్లో, చికెన్ పకోడీ బాగుంటుంది, ఎప్పుడైనా ఒకసారి చేస్తాను. ఇంకా చికెన్ పకోడీ అయితే నీట్గా కలిపేసి ఒక గంట సేపు అయితే పక్కన పెట్టుకున్నాను. కూర అయితే చేసేసి పక్కన పెట్టేశాను. రసం కూడా చేశానండి. మా ఇంట్లో నాన్ వెజ్ వండితే ఖచ్చితంగా రసం అయితే ఉండాలి. ఇంకా నేను రాత్రి ఆరు ఆరున్నర ఏడు టైంలో అయితే చికెన్ పకోడీ అయితే నూనెలో వేసుకొని వేగించుకుంటున్నాను. మా ఆయన అయితే నాలుగు గంటలకు వచ్చారు. నాలుగు గంటలకైతే నేను కలిపేసి పక్కన పెట్టుకున్నాను. ఒక రెండు గంటల సేపు అయితే ఈ చికెను బాగా ఉప్పు కారం వేసేసి అయితే పక్కన పెట్టుకోవడం వల్ల బాగా ఉప్పు కారం ముక్కకైతే బాగా పట్టిందనమాట. ఇంకా గ్యాస్కి ఇంకో పక్క అయితే మా మామయ్యకి కోడిగుడ్డు అయితే ఒకటి ఉడకబెడుతున్నాను. ప్రతిరోజు మా మామయ్య కోడిగుడ్డు ఖచ్చితంగా తింటారని చెప్పాను కదా, అందుకని రోజు ఒకటైతే ఉడకబెడతా ఉంటాను. ఈరోజు కూడా ఒక కోడిగుడ్డు అయితే ఉడకబెడుతున్నాను. మా వైష్ణుకి ఈ మధ్య కోడిగుడ్లు అయితే ఉడకబెట్టడం లేదు, ఎందుకంటే వాడు సరిగ్గా తినటం లేదండి. ఉడకబెట్టింది ఇంకా మళ్ళీ నేనే తినాల్సి వస్తుంది, అందుకని ఒక రెండు రోజులు ఆపుదామనేసి వాడికైతే పెట్టలేదు. ఇంకా రసం కూడా నేను చేసేసానని చెప్పాను కదా, ఖచ్చితంగా నాన్ వెజ్ వండితే రసం అయితే ఉండాలి. ఇంక ఇదైతే చికెన్ గ్రేవీ కర్రీ అనమాట. కొద్దిగా అయ్యింది, అంటే అరకిలో చికెన్ గ్రేవీ కర్రీ అరకిలో పకోడీ అయితే చేసేస్తున్నా కాబట్టి మాకు రాత్రికి అయితే కరెక్ట్గా ఈ కూర ఈ పకోడీ అయితే సరిపోతుంది. ఈ పకోడీ అయితే రసంలో నంజుకొని తినేస్తాము, కూర అయితే అన్నంలో కలుపుకొని తినేస్తాం అనమాట. అలా తింటే బాగుంటుంది కదా. పకోడీ అయితే చాలా బాగా వచ్చిందండి, బాగా వేగాయి, తినడానికి అయితే భలే ఉన్నాయి. నేనైతే చాలా తక్కువ సార్లే చేస్తాను ఈ చికెన్ పకోడీ. అంటే చికెన్ పకోడీ చేయాలంటే చికెన్ కొద్దిగా ఎక్కువగా ఉండాలి కదా. మేము ఎప్పుడు తెచ్చుకున్నా సరే రెండు పూటలకు సరిపోయినట్టు చికెన్ తెచ్చుకుంటాము. ఈరోజు ఒక్క పూటకే రెండు పూటలకు సరిపోయినంత చికెన్ తెచ్చుకున్నామనేసి పకోడీ అయితే చేశాను. పకోడీ అయితే చాలా బాగా వచ్చింది. చూసారా ఎంత బాగా ఏగుందో. చూస్తుంటే ఇప్పుడు నాకు నోట్లో నీరు ఊరుతున్నాయి వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు. మేము చూస్తున్నాను కదా వీడియోలో, చాలా బాగా వచ్చింది చికెన్ పకోడీ. మీలో ఎంతమందికి చికెన్ పకోడీ ఇష్టమో ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాన్ వెజ్ ఇష్టం ఉండే ప్రతి ఒక్కరు కూడా ఈ చికెన్ పకోడీ ఖచ్చితంగా ఇష్టపడతారు. తినడానికి అయితే చాలా బాగుంటుంది. నేనైతే అప్పుడప్పుడు చేస్తూ ఉంటానండి.
ఇంకా సాయంకాలానికి అయితే ఇలా నా రోజు అయితే గడిచిపోయింది. రోజంతా కూడా పని చేసినట్టుగానే ఉన్నానండి. ఈరోజు తెల్లవారి నుండి అసలు ఖాళీయే లేదు. ఖాళీ అవుతుంది అని అనుకున్నప్పటికీ మళ్ళీ చికెన్ పట్టుకొని అయితే తీసుకొచ్చారు మా ఆయన. చూడండి ఎంత బాగా ఏగున్నాయో, లోపలైతే మెత్తగా సాఫ్ట్గా ఉంది, పైకి అయితే కరకరలాడుతూ ఉంది. చాలా బాగా వచ్చాయి చికెన్ పకోడీ. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయో. నేనైతే కలర్ వేయలేదండి, ఇంట్లో కలర్ లేదు, కారమే వేసాను. కారమే కొద్దిగా కలర్ ఎక్కువగా ఉంది, అందుకని ఇవి ఇంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి. ఇంకా స్నానం అంతా చేసేసిన తర్వాత ఇప్పుడైతే తింటున్నాను. మా అత్త మా మామయ్య ఇంట్లో వాళ్ళందరికీ పెట్టేసిన తర్వాత నేను తింటున్నానండి. కొద్దిగా చికెన్ పకోడీ ఉన్ని కొద్దిగా కూర వేసుకొని అయితే తినేస్తున్నాను. ఇంకా మా ఆయన ఉన్నారు కాబట్టి ఇంటికాడ ఇంక ఇదంతా కూడా మా ఆయన వీడియో తీస్తారండి. మీకు అర్థమైపోతుంది మా ఆయన తీసిన వీడియోకి నేను ట్రైపాడ్కి పెట్టుకున్న వీడియోకి అయితే మీకు క్లియర్గా అర్థమైపోతుంది. మా ఆయన పెట్టింది అనుకోండి యాంగిల్స్ మారుతూ ఉంటుంది వీడియో, నేను పెట్టుకొని తీసుకున్నాను అనుకోండి ఒకే యాంగిల్లో ఉంటుంది అదనమాట. ఇంక ఈ వీడియో అయితే ఇంతేని. మీరు ఇక్కడ దాకా ఈ వీడియో చూసారంటే మీకు ఈ వీడియో ఖచ్చితంగా నచ్చినట్లేని ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. హైప్ ఇవ్వడం కూడా మర్చిపోవద్దు. మీరైతే బాగా సపోర్ట్ చేస్తున్నారు, ఇలానే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, నాతో పాటు మీరు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Thank you, bye.